Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక అందులో ముఖ్యమైనటువంటి విషయం, ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక ఢిల్లీకి పోయాడు. ఇక ఆయనతో పాటు మంత్రులను, ఎమ్మెల్యేలను, కొంతమంది కాంగ్రెస్ నేతలను, ఇక వీళ్ళను కూడా ఇక ఎంట పెట్టుకొని పోయాడు. ఇక అసలు విషయం ఏంటంటే, ఇక ఢిల్లీలో ఈరోజు ఇక మహాధర్ణ కార్యక్రమం చేపడతారు. ముఖ్యంగా మరి బీసీ బిల్లు ఆమోదించేంత వరకు మరి బీసీల పోరాటం ఆగదని చెప్పి ఇక మొత్తం మీద కులగణన జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, అందుకోసం పార్లమెంట్లో బిల్లును పాస్ చేయాలని చెప్పి ఇక మొత్తం మీద కాంగ్రెస్ బృందం ఇక్కడి నుంచి ఇక గట్టిగానే కదిలింది. ఇక ఈ మహాధరణ కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్నతో పాటు మరి కొంతమంది కాంగ్రెస్ నేతలు, అదేవిధంగా ఇండియా కూటమి నేతలు, బీసీ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇక ముఖ్యంగా మన రాహుల్ గాంధీ గారు కూడా ఇక హాజరవుతారట ఈ మహాధర్ణ. మొత్తం మీద ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర జరిగేటువంటి ఈ మహాధర్ణ కార్యక్రమానికి ఇక చాలా ముఖ్యమైనటువంటి నేతలే హాజరవుతారు. ఇక మరి ఇప్పుడైనా కేంద్రం దిగి వచ్చి మరి బీసీ రిజర్వేషన్ల కోసం బిల్లును పాస్ చేస్తుందా, లేకుంటే ఇట్లనే మరి కాలయాపన చేస్తుందా, ఇక చూడాలి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పదేళ్లలో పది పదేళ్లలోనట లక్ష కోట్లు కట్టవలసిందేనట. పదేళ్లలో లక్ష కోట్లు కట్టవలసిందేనట. మరి ఎక్కడి లక్ష కోట్లు అని అంటే కాళేశ్వరం కట్టినటువంటి ఈ లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చిన పైసలు. మరి అప్పు తీసుకొచ్చిన వాళ్ళు దానికి ఒక టైం ఉంటుంది, ఆ టైం లోపల ఈ అప్పు కట్టాలి. ఇక మనం కూడా ఎట్లయితే అదులు బదులు చేసుకుంటామో లేకుంటే అప్పు తెచ్చుకుంటామో దానికి ఒక టైం ఉంటుంది. ఇక ఆ టైం ప్రకారం మనం కట్టాలి, లేకపోతే చాలా ఇబ్బందులు అయ్యేటువంటి అవకాశం ఉన్నదట. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రానికి లక్ష కోట్ల అప్పు కాళేశ్వరం కోసం తీసుకున్నటువంటి అప్పు కట్టకపోతే రాష్ట్రానికి పెద్ద ముప్పు అయ్యేటువంటి అవకాశం ఉందట. లేకపోతే తెలంగాణకు విముక్తి చెందేటువంటి అవకాశం అయితే లేదట. ఇది మనం చెప్తున్నటువంటి మాట మాట కాదు. ఆర్ఈసి ఇక చాలా స్పష్టంగా చెప్పేసింది. లేకపోతే ప్రాజెక్టులేమో నిరుపయోగంగా ఉంటాయి, మరి తెలంగాణకేమో ముఖ్యంగా సర్కారుకేమో రుణభారం అయిపోతుంది. కాబట్టి ఎంత తొందరలా మనం అప్పు కట్టుకుంటే అంత మంచిదని చెప్పి ఇక మరి ఆర్ఈసీ చెప్తున్నటువంటి మాట. మరి రాష్ట్రంలో ఇప్పటికే మరి ఆర్థికంగా ఆగమాగం ఉన్నటువంటి తెలంగాణ మరి లక్ష కోట్ల రూపాయలు ఎట్లా కడుతుందో అనేది అనేది పెద్ద ఆలోచన. మరి ఇక చూద్దాం మరి ఇక ముందు ముందు ఏమవుతుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరం నివేదిక అనేది మొత్తం కూడా ఇది ఒక తప్పుల తడక, ఇది ఒక కుట్ర. నిజంగా ఆయన ఏమంటున్నాడంటే రాజకీయ దురుద్దేశంతోనే ఇవాళ కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని బదనాము చేయడానికి ఇక ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతుంది ముఖ్యమంత్రి రేవంత్ అని చెప్పి ఇక హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద ఆయన ఇంకొక మాట కూడా ఏమన్నాడంటే కమిషన్లు నివేదికలు అనేవి న్యాయస్థానంలో నిలువై. పాపం మన ముఖ్యమంత్రి గారికి గిది కూడా తెలియకపోవడం అనేది ఇవాళ నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం అనుకోవాలి అని అంటున్నాడు. కమిషన్లు నివేదికలు అట పనిచేయాలి, అందుకే సంకలు ఎగిరేసి సంబరాలు చేసుకుంటారు ఫామ్ హౌస్లో కూర్చొని. ఇక చూడండి, కమిషన్లు పనిచేయట, నివేదికలు పనిచేయట. మరి ఎందుకున్నట్టు నివేదికలు, కమిషన్లు ఎందుకున్నట్టు? కమిషన్లను నివేదికలను ఎత్తివేయచ్చు కదా, మరి ఆ రూల్స్ ఎందుకున్నది? ఇక హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఇక చూడరు, ఇక మామాళ్ళ భాగవతం చాలా గట్టిగానే అవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే మళ్ళొక్కసారి రాజీనామా చేయడానికైనా సిద్ధమే అని అంటున్నాడు. మరి పాపం ఈయనకేమైందో ఏమో కానీ మాట మాటకు రాజీనామా చేస్తా అంటాడు. ఇక ఇప్పుడు మళ్ళొక్కసారి తెర మీదకి వచ్చింది ఈ విషయం. నాకంటే వెనకకు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా మంత్రి పదవులు కొట్టిర్రు. ఇవాళ నేను క్రియాశీలకంగా ముప్పై ఏళ్ల నుంచి రాజీ లేని పోరాటం చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నా, ఇవాళ నన్ను పక్కన పెట్టిర్రు. నేను గతంలో రాజీనామా చేసినప్పుడు ఖచ్చితంగా నీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఒక మెట్టు దిగొచ్చారు. సరే, ఏదైనా సొంత గుడికి చేరుకోవడమే మంచిదని నేను ఇంటికి వచ్చిన, కానీ వచ్చినాక నన్ను మంత్రి పదవి ఇస్తలేరు. మరి దీని మీద ముఖ్యమంత్రి నా మీద ఒక కుట్రనే చేస్తున్నట్టు మాట్లాడుతుంది. ఇక నిన్న మొన్న కూడా ముఖ్యమంత్రి ఏది మాట్లాడినా దానికి వెంటనే కౌంటర్ ఇస్తుంది. ఆ కౌంటర్ కూడా ఎట్లనే అంటే చాలా సంచలనాత్మకమైనటువంటి విమర్శలు కూడా చేసిండు. ఇక ఇప్పుడు మళ్ళా ఏ కార్యక్రమానికి శంకుస్థాపనకు పోయినా లేకుంటే ఏదైనా ప్రారంభానికి పోయినా ఇక ఇదే ముచ్చట ముందలేస్తుంది. నేను ఏళ్ళ నుంచి ఉంటే నాకు మంత్రి పదవి ఇవ్వలేదు, కానీ ఇవాళ నాకు ఆయన హామీ ఇచ్చిర్రు, మరి ఇలా కొత్త కొత్త వాళ్ళకి ఇస్తుర్రు, నాకు ఇస్తలేరని చెప్పి ఇక ముఖ్యమంత్రి గారిని గట్టిగానే అరుచుకోండు. ఇక మొత్తం మీద అన్నగారైనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక తమ్ముడు మంత్రి పదవి మీద నాకు స్పష్టంగా నిజంగా మరి ఆయనకి ఏం హామీ ఇచ్చిర్రో ఏం కథ నాకు అసలే తెలియదు అని చెప్పి ఏమో వెంకటరెడ్డి గారు అంటారు. మొత్తం మీద ఈ అన్నదమ్ముల అనుబంధం ఇక ఈ పదవులతో కొంత నిల్లయ్యేటట్టే కొడుతుంది. ఇక చూడాలి మరి ఎట్టయితుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే భారత్పై మరోసారి మరి అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ గారు ఇక సుంకాల మూత మోపిస్తుంది. ఇక ఈయనకి ఇది తప్ప ఇంకో పని రాదు. మాటి మాటికి భారత్పై సుంకాలు పెంచుతున్నాం, మాటి మాటికి భారత్పై సుంకాలు పెంచుతున్నాం. అరే ఎంత పెంచుతావో పెంచురా నాయన. అసలు కథ ఏంటంటే రష్యా నుంచి మనము రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నాం. ఇక ఇది అమెరికాకు నచ్చలేదు. ఇక దీంతో ఇక భారత్కు ఒక రకంగా చెప్పాలంటే బెదిరింపులే అనుకోవాలి. ఈ భారత్కు ఒక రకంగా చెప్పాలంటే ఇవి బెదిరింపుల అస్త్రం అన్నట్టు అనుకోవాలి. ఇక ఇట్లా ఈ బెదిరింపులకు తాటాకు సప్పుళ్లకు భయపడే సమస్య లేదని చెప్పి ఇక మన కేంద్రం అయితే గట్టిగానే నిలబడుతుంది. ఏడికెంచి చమురు తెచ్చుకోవాలి, ఏడికేంటి వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలనేది మొత్తం మీదనైతే అమెరికా అగ్రరాజ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఊసు లేకుండానే వీళ్ళ పనంతా చేసుకుంటూ పోతున్నారు. ఇక ఈ మధ్య కాలంలో కొంత మార్పు జరిగిందనుకో రాజురి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక రాజస్థాన్ నుంచి ఇక నగరానికి ఇక భారీగానే ఇక డ్రగ్స్ సరఫరా చేస్తున్నారట కొంతమంది కేటుగాళ్ళు. ఇక అందులో ముఖ్యంగా ఇక అంతర్రాష్ట్ర స్మగ్లర్ అయినటువంటి ఒక కేటుగాడు దొరికింది. ఇక ఈయన దగ్గర నుంచి దాదాపుగా ఇరవై ఒక్క కేజీల డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఇక చూడండి మిత్రులారా, ఇది కోట్ల ప్రాపర్టీ అన్నట్టు. ఈ విధమైనటువంటి మాదక ద్రవ్యాలు వీటి వల్ల యువత ఇప్పటికే చెడిపోయి ఇక విచ్చలవిడిగా అనేక అనార్థాలకు దారితీస్తుంది. ఇక దీనిని అరికట్టడానికి ఇక మన పోలీసులు గట్టిగానే ప్రయత్నం చేస్తారు. ఇక హైదరాబాద్లో నిన్న మొత్తం మీద ఒల వేసి ఇక గట్టిగానే పట్టుకుని ఇక అత్తగారి ఇంట్లో గట్టిగానే నలుగు కూడా పెడుతున్నట్టు కొడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అబద్ధాన్ని నిజం చేసే కుట్ర హరీష్ రావు గారు చేస్తున్నారట. ముఖ్యంగా మామ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం హరీష్ రావు గారు మొత్తం మీద ఆరాట పడుతున్నది చూస్తే నిజంగా నాకు కూడా హాస్యం చేస్తుందని చెప్పి ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు. అసలు విషయం ఏంటంటే ఇక ఓ బోర్డును ముందర పెట్టుకొని మన లెక్కల మాస్టరో లేకుంటే తెలుగు మాస్టరో పాఠం చెప్పినట్టు ఓ కట్టె చేతిలో పట్టుకొని అట ఇక ఆయన చెప్తుండట, ఇగో కాళేశ్వరానికి గిట్ల కట్టినాం, కాళేశ్వరానికి గిన్నె నీళ్ళు రావాలి, కాళేశ్వరానికి గింత ఖర్చు పెట్టినాం అని ఇట్లా చెప్పుకుంటూ వచ్చిండట. అంత బాగానే ఉంది కానీ అసలు ఆమ్దాని ఎక్కడ పోయింది అనేది పెద్ద పరిశాన్. దీని మీదనే ఇప్పుడు కొట్లాడు. లక్ష కోట్లు ఏడ పెట్టిర్రు, ఆ లక్ష కోట్లు పెట్టిన మరి ప్రాజెక్టు ఎందుకు ఇప్పుడు కూలిపోయే దశలు ఉన్నది, కుంగిపోయింది ఆల్రెడీ అని చెప్పి ఇక దీని మీదనే పెద్ద రాద్ధాంతం జరుగుతుంది. ఇక మొత్తం మీద మరి హరీష్ రావు గారు మరి కేసీఆర్ గారు మామ అల్లున్నది ఇక మరి నిజంగానే వీళ్ళ ఎత్తుగడలు అసెంబ్లీలో గట్టిగానే మరి మరి వీళ్ళ యొక్క నిజానిజాలు నిజంగా చెప్తారా లేకుంటే అవతలకి దాటేస్తారా, ఇక రేపు చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నివేదిక అసెంబ్లీకి వచ్చాకనే ఇక మేము ఖచ్చితంగా కాళేశ్వరంపై స్పందిస్తాం, అప్పటిదాకా స్పందించామని చెప్పి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు అంటున్నారు. అసలు విషయం ఏంటంటే ఆ నివేదికలో ఏమున్నదో ఏం కథ మొత్తం అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాత మేము ఒక నిర్ణయానికి తీసుకుంటాం, అప్పటిదాకా మేము ఎట్టి పరిస్థితుల్లో స్పందించామని చెప్తున్నారు. ఇది అసలు కథ ఏంటంటే మరి గువ్వల బాలరాజు గువ్వ మీద కొట్టినట్టు బీఆర్ఎస్ పార్టీకి బయటకు వచ్చాడా, ఆయన వస్తొస్తా ఒక బాంబు వేసి వచ్చిండు ఆడ. ఆ బాంబు ఏంటంటే ఏ బీఆర్ఎస్ పార్టీ రేపో మాపో బీజేపీలో చేరుతుంది, అందుకే వాళ్ళు చేరకముందే నేనే కూడా నేనే ముందు చేరితే బాగుంటుందని చెప్పి బయటకు వచ్చిందని చెప్పి ఒక ఫోను కాల్ రికార్డింగ్ అయితే బయటకు వచ్చింది. ఇక దీంతోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నిజంగానే బీజేపీలో చేరుతుందని ఇక గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఇక చూడాలి మరి ఇందులో ఏమవుతుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినైతే ఇక ఢిల్లీలో రేవంత్ అన్న ధర్నా ఇక ఒక డ్రామా నాట. ఇది ఎవరంటారు? రామారావు గారు అంటున్నారు, కేటీ రామారావు గారు. కేటీ రామారావు గారు ఏమంటారు అంటే ఇదంతా కూడా డ్రామా, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీకి కానీ నీకు కానీ ముఖ్య ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని అనుకుంటే ఇవాళ మరి విద్యకు ఉద్యోగ అవకాశాల్లో ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం అమలు పరచు అని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇక మొత్తం మీద సందు దొరికినప్పుడల్లా ఒక మాట అయితే గట్టిగానే అంటుండు అనుకోరాదు కేటీఆర్. ఇక మరి ఆడ బిల్లు పాస్ అయ్యేదాకా నేను ఏం చేయాలనేమో మన ముఖ్యమంత్రి రేవంత్ అని అంటుండు. ఇక నిజంగా ఇలా చిత్తశుద్ధి ఉన్నదా ఇంకో శుద్ధి ఉన్నదా అనేది మీరే అర్థం చేసుకోరు మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మరి ఇవాళ రేపు భారీ వర్షాలు ఉన్నాయట, వాతావరణ శాఖనైతే హెచ్చరించింది. మొత్తం మీద అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని అంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి మరి అవసరమైతే తప్ప అనవసరంగా బయటికి వెళ్ళొద్దని చెప్పి కూడా అధికారులు అందరూ కూడా మరి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఒక ఆదేశాలు అయితే జారీ చేశారు. సో మిత్రులారా, మరి ఈ ఇవాళటి పొద్దుగాల వార్తలు, ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు ఆదరించండి, ఆశీర్వదించండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.